Hi friends, welcome back to my channel. మీరు ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏం స్నాక్స్ తీసుకెళ్తారో కామెంట్ చేయండి. మేమైతే వెళ్ళే దారిలో బ్రౌన్ బీర్ బేకరీలో కనిపించింది. అక్కడ ఆగి పిల్లలకైతే cup cakes, buns, fruit mix biscuits తీసుకున్నాం. ఫ్రెండ్స్, మేము వెళ్ళేసరికి అయితే మా అక్క మా కోసం అయితే బిర్యానీ అయితే చేసింది.
వావ్, చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే మా కోసం బిర్యానీ చేసింది.
ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోరు ఊరిపోయింది. ఇంకా మీ ఇంట్లో లంచ్లోకి స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి.
యమ్మీ యమ్మీగా ఉంది కదా, తిందామా ఇంకా లంచ్లోకి? రండి రండి.
హాయ్. లేక నీ ప్లేట్ ఏది? వైట్ రైస్ అయ్యేనా? కారం తింటావా?
అంత కారం తిండు,
వైట్ అయింది.
ఇది వేసేనా?
కారం
సైడ్ పెట్టుకొని తింజాదు.
కారం లేదు, మామూలు రైస్.
ఇది పైన వైట్ రైస్ వేస్తా వేస్తా.
ఏం పీసు? ఏం పీస్ అమ్మా దాత్రి? Leg piece.
ఇది వైట్ రైస్. కింద కూర్చో, కింద కూర్చో. మర్చిపోయా, నీ రైస్ వేరు కదా. ఇది పిన్నికి ఇచ్చేస్తాలే.
నాకు లెగ్ పీసు. మొత్తం ఎట్లా ఒకటి అడ్జస్ట్ అవుతా ఉన్నామా,
అవి తీసుకుని లేదు ల్యాప్టాప్.
ల్యాప్టాప్లో వేసుకుంటా అట్లా చేస్తా.
నాలుగు నాలుగు వీడియోలకే స్టోరేజ్ ఫుల్ అవుతుంది. అందులో నాకు వర్క్లు ఇవన్నీ ఉంటాయి కదా, దానికే స్టోరేజ్ ఫుల్ అవుతుంది.
ఇట్లా రావాలన్నమాట. కంపెనీ ఎస్విఎస్ ఆ మాత్రం ఉంది కదా, నీట్గానే ఉందిలే. ఈ మధ్య కొత్త శారీస్ అవి.
ఇద్దో హాయ్ చెప్పు. హాయ్
చెప్పు, యూట్యూబ్లో కనపడుతుంది.
హాయ్ చెప్పు, నోరు చెప్పు. యూట్యూబ్లో రావాలంటే నువ్వు చెప్పాలి. హాయ్ చెప్పు.
Hi Friends,
hi. మొన్న తీసుకొచ్చినట్టేనా? అవును, మామూలుగా నువ్వు ఆన్లైన్లో కూడా పెట్టుకుంటావా నువ్వు?
ఆన్లైన్లోనే ఇప్పుడు పెట్టేది.
ఇవి కాదు.
నేను వెళ్ళి తెస్తున్నా ప్రజెంట్. యూట్యూబ్లో ఏమన్నా కావాలంటే వాళ్ళు పెడతారు, పిక్స్ పెడతారు.
ఓకే ఓకే.
వాళ్ళు మనకు కావాల్సినవి ఏమన్నా ఉంటే అవి మనకు జేఎన్టీ డబ్బులు పంపిస్తారు. మనం వెళ్ళి తెచ్చుకోవాలి, అది దూరం వెళ్ళాలని.
ఆ షాప్లో వాళ్ళు ఆ షాప్లో వాళ్ళు పంపిస్తారు.
ఫొటోస్ పెడతా ఉంటారు మన కస్టమర్లు.
ఈ మధ్య ఎక్కువ ఇవే వస్తున్నాయి ప్లెయిన్.
మా మా ఆ, నాన్న ఆ, పాపకి నాన్న ఏమవుతాడు?
ప్లెయిన్.
బాబాయ్
పెదనాన్న ఎవరు? బాబాయ్ పెదనాన్న. నీ వరుస ఏమో నేను అత్తంటాను, ఆయన వరుస ఆయన పెద్ద.
బాబాయ్
బాబాయ్.
ఎవరా? లేఖనాక
మా డాడీ లేనకేమో.
పెద్దనాన్న, పెద్దమ్మ పెద్దనాన్న.
నెక్లెస్ డిజైన్ అంటారు,
ఏం డిజైన్?
Necklace design.
Friends, అక్క దగ్గర అయితే చాలా రీసెంట్గా ట్రెండింగ్లో ఉండే మోడల్స్ అయితే చాలా వచ్చున్నాయి. నేనైతే అవన్నీ చెక్ చేస్తూ ఉన్నాను ఏమేమి మోడల్స్ ఉన్నాయనేసి. నేనైతే టూ అయితే తీసేసుకున్నాను ఫ్రెండ్స్. నేనేం టూ తీసుకున్నానో మీరైతే నాకు కామెంట్లో చెప్పండి. ఆ రెండు నేనైతే రేపు షార్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. రీజనబుల్ ప్రైజెస్లోనే మనకైతే వస్తున్నాయి friends. Below five hundred, five fifty, six hundred so అలా శారీస్ అయితే ఉన్నాయి. మరి అంత చీప్గా లేకుండా రీజనబుల్గానే అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. మీరు కూడా ఏదైనా నచ్చితే నాకైతే కామెంట్లో చెప్పండి.
క్వాలిటీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. పట్టుకుంటే మనకి స్మూత్గా చాలా కంఫర్ట్గా అయితే ఉంటున్నాయి శారీసు, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చూపిస్తుంది కదా అక్క, అది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అని చెప్పింది. సో అది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. అదేంటంటే ఇప్పుడు అందరూ డ్రెస్సులు కుట్టించుకుంటున్నారు కదా, సో వాళ్ళ ఫ్రెండ్ అయితే అలాగే టూ శారీస్ తీసుకొని బ్లౌజ్ అయితే కుట్టి డ్రెస్ అయితే కుట్టించుకునిందంట ఫ్రెండ్స్. చాలా బాగుందంట, అదే చెప్తూ ఉంది. నా ఫ్రెండ్ అయితే తీసుకొని ఇట్లా టూ శారీస్ కుట్టించుకునింది అనేసి. చాలా బాగుంది ఫ్రెండ్స్. క్లాత్ అయితే మరీ అంత చీప్గా అయితే లేదు క్వాలిటీ. సో మనమైతే తీసుకోవచ్చు ఫ్రెండ్స్ శారీస్ అయితే. ఇప్పుడు అక్క చూపిస్తుంది కదా, ఆ శారీ వచ్చేసి నక్లెస్ శారీ అంటే ఫ్రెండ్స్. అవి అయితే బాగా సేల్ అయిపోయాయంట, అదే చెప్తూ ఉంది. టెన్ పీసెస్ తెచ్చాను, చాలా అయితే సేల్ అయిపోయాయి. ఇన్ని ట్రెండింగ్ మోడల్ నక్లీస్ మోడల్ అంటే ఫ్రెండ్స్. చాలా బాగుంది శారీ అయితే.
అక్క దగ్గర అయితే రీసెంట్ ట్రెండింగ్లో ఉండే శారీస్ అయితే చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్తూ వెళ్తూ చిన్ని లైక్ అయితే చేసి వెళ్ళండి friends. Thank you for watching. Saris అయితే చాలా బాగున్నాయి కదా, మీరు కూడా చూసారు కదా. మీలో ఎంతమందికి శారీ నచ్చాయో కామెంట్ చేయండి. నేను ఏ శారీస్ తీసుకున్నాను అనేది మీరు కూడా నాకైతే చెప్పండి. ఓకేనా friends? Thank you. Bye bye. Take care friends.